నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మిలింద ప్రశ్నల్లో నిబ్బాణం ఉన్న చోటు గురించి కొన్ని ప్రశ్నలు ఉంటాయి. బంతే నాగసేనుణ్ణి మిలిందరాజు అడుగుతాడు, బంతే నాగసేన, తూర్పు లేక పడమర లేక ఉత్తరం లేకుంటే దక్షిణం లేకుంటే పైన కింద లేక నలుదిశల నిబ్బాణం ఉన్నదా అని మిలిందరాజు నాగసేన బంతేని అడుగుతాడు. అయితే నాగసేనుడు ఇలా చెప్తాడు, మహారాజా, తూర్పు మొదలగు నలుదిశలా నిబ్బాణం లేదు. మరైతే బంతే నాగసేన, నిబ్బాణం ఉన్న స్థానం లేకుంటే నిబ్బాణం కూడా లేదు. ఎవరైనా నిబ్బాణాన్ని సాక్షాత్కరించుకున్నారంటే అది తప్పు. ఎందుకంటే భూమిపై ధాన్యం పుట్టే పొలం, ఇంకా సుగంధ పుష్పాలు పుట్టే చెట్టు, పండ్లు తయారయ్యే చెట్టు, రత్నాలు తయారయ్యే చోటు ఉన్నట్లే నిబ్బాణం లేదు. నిబ్బాణం సాక్షాత్కరించుకున్నామని ఎవరైనా అంటే ఇది కూడా తప్పే. అంటే ఉండే చోటు లేకపోతే. అప్పుడు నాగసేన ఇలా చెప్తాడు బంతుడు, మహారాజా, నిబ్బాణం ఉన్న చోటు లేదు, కానీ నిబ్బాణం ఉంది. చక్కగా ఈ మార్గాన్ని అభ్యసించిన వారు కౌశల్యంతో నిబ్బాణాన్ని సాక్షాత్కారం చేసుకుంటారు. నిబ్బాణం అంటే రాగద్వేష మోహాలు లేని స్థితి, తృష్ణ అవిద్య తొలగిపోయిన స్థితి, దాన్నే జ్ఞానోదయం అంటారు. మహారాజా, అగ్ని ఉంది, అయినా అది ఉన్న చోటంటూ లేదు. కట్టెలు రెండు రుద్దుకున్నప్పుడు అది పుడుతుంది. అలాగే నిబ్బాణం ఉంది, అది ఉన్న చోటు లేదు. ఇలా నిబ్బాణాన్ని సాక్షాత్కారం చేసుకుంటాడు. అంటే రెండు కర్రల రాపిడి వల్ల నిప్పు పుట్టి ఆ నిప్పు ఆరిపోతుంది. అది ఎక్కడికి పోతుంది అంటే ఎవరైనా చెప్పగలుగుతారా? ఆ నిప్పు రవ్వ తెలీదు. అలాగే నిబ్బాణం ఎక్కడ ఉంది అనేది కూడా తెలీదు. మహారాజా, చక్ర, హస్తి, అశ్వ, మాణిక్య, స్త్రీ, గ్రహపతి, ఇంకా పరినాయకులనే 7 రత్నాలు ఉన్నాయి. అవి ఉన్న చోటంటూ లేదు. చక్కగా నడుచుకునే క్షత్రియునికి ఈ పట్టిపత్తి అంటే అభ్యాస బలంతో ఇవి ఏర్పడతాయి. అంటే వీటిని పొందుతాడు.
బంతే, నిబ్బాణం లేని చోటు లేకుంటే సరి, చక్కగా అభ్యసించిన ధ్యాన సాధకుడికి నిబ్బాణం సాక్షాత్కరించుకునే స్థానం లేదా అంటే మహారాజా ఉంది. మరైతే బంతే అదే ఎక్కడ ఉంది అంటే మహారాజా ఆ స్థానమే శీలం. శీలంలో ప్రతిష్ఠితుడయ్యే సరి అయిన అభ్యాసంతో ముక్తుడైన సాధకుడు తాను యవ్వన దేశంలో లేక చైనా లేక వేరే ఏ దేశంలో ఉన్నా, ఏ దేవలోకంలోనో బ్రహ్మలోకంలోనో ఉన్నా అక్కడే సాక్షాత్కారం చేసుకుంటాడు. మహారాజా, కళ్ళు ఉన్నవాడు ఎవడైనా అతడే దేశంలో ఉన్న, అంటే ఏ దేశంలో ఉన్నా బ్రహ్మలోకంలో ఉన్న ఆకాశాన్ని చూస్తాడు. అలాగే శీలంలో ప్రతిష్ఠితుడైన సరైన అభ్యాసం కలవాడు ఏ లోకంలో ఉన్నా నిబ్బాణాన్ని సాక్షాత్కారం చేసుకుంటాడు. ఈ సమాధానాన్ని మిలింద మహారాజు సుత్తిపూర్వకంగా గౌరవంతో, అంటే స్తుతిపూర్వకంగా గౌరవంతో స్వీకరించాడు. ఇంకా అడుగుతాడు ప్రశ్నలు నిబ్బాణాన్ని సాక్షాత్కరించుకోవడానికి గురించిన. బంతే నాగసేన, సరైన అభ్యాసం అంటే ధ్యాన అభ్యాసం, పట్టిపత్తి అంటారు. ఈ అభ్యాసంతో ప్రత్యక్షంగా నిబ్బాణాన్ని సాక్షాత్కారం చేసుకునేవాడు ఉత్పన్నమై ఉన్న ఈ నిబ్బాణాన్ని సాక్షాత్కారం చేసుకుంటాడా, లేక కొత్తగా ఉత్పన్నం చేసుకొని సాక్షాత్కారం చేసుకుంటాడా? మహారాజా, రెండు విధాలుగాను కాదు, కానీ నిబ్బాణాన్ని సాక్షాత్కారం చేసుకుంటాడనేది మాత్రం సత్యం. అయితే బంతే, ఈ ప్రశ్నను కప్పి చూపించకుండా వివరంగా వివరించండి నాకు. మీకు తెలిసిందంతా కృపతోటి నాకు తెలియపరచండి. ఎందుకంటే దీనిని గురించి తెలియని వారు సందేహాలు కలిగి ఉంటారు. జనులు ఈ సందేహాన్ని, అంటే ఈ ప్రజల సందేహాన్ని తీసివేయండి. అప్పుడు బంతే నాగసేనుడు ఇలా చెప్తాడు, మహారాజా, శాంతము సుఖము శ్రేష్టము అయిన ఈ నిబ్బాన ధాతువు ఉంది. చక్కగా అభ్యసించేవాడు సుగతుని ఉపదేశాల అనుసారం సంస్కారాలను అనిత్య దుఃఖ అనాత్మ వలె ఆలోచించడం చేస్తూ సాక్షాత్కారం చేసుకుంటాడు. ఎలాగైతే ఏమీ తెలియనివాడు ఆచార్యుని అనుశాసనంతో విద్యను ప్రజ్ఞతో సాక్షాత్కారం చేసుకుంటాడు, అలాగే చక్కగా అభ్యసించేవాడు నిబ్బాణాన్ని సాక్షాత్కారం చేసుకుంటాడు. మహారాజా, నిబ్బాణం అనేది విపత్తి, ఉపద్రవాలు, భయం, కష్టాలు మొదలగునవి లేని శాంత సుఖ స్వభావము, ఆస్వాదము, తీపి ప్రణీతము గలది, పరము శీతలము అయినటువంటిదని గ్రహించాలి ఈ నిబ్బాణాన్ని. మహారాజా, అగ్ని అంటుకొని మండుతున్నవాడు దానిని దూరం చేసుకొని అగ్ని లేని చోటుకు చేరుకొని అత్యంత సుఖాన్ని పొందినట్లే చక్కగా అభ్యాసం చేస్తూ ఈ త్రివిధాలైన అగ్నుల నుండి, ఏంటి ఆ మూడు అగ్నులు? లోభము, ద్వేషము, మోహము, ఈ మూడు అగ్నుల నుండి ముక్తిని పొంది పరమ సుఖమైన నిబ్బాణాన్ని సాక్షాత్కారం చేసుకుంటాడు. మహారాజా, మనిషి శవం, కుక్క శవం, మలం, మూత్ర రాశిలో పడి ఉన్నవాడు, అంటే వీటిలో పడి ఉన్నవాడు వాని నుండి దూరమై, అంటే ఆ శవాల మధ్య నుండి లేకపోతే మలమూత్రాల నుండి దూరమై దుర్గంధం లేని చోటుకు చేరుకున్నట్లే మహారాజా, ఈ పంచస్కంధాలే దుర్గంధ రాశి. ఈ పంచస్కంధాలు ఏంటి? మనస్సు, శరీరం, ఇవి రెండు కూడా దుర్గంధ రాశి. మనిషి సమ్యక్ మార్గంలో నడిచి, అంటే అష్టాంగ మార్గంలో నడిచి ధ్యానం అభ్యసించి పరిశుద్ధమైన నిబ్బాణాన్ని పరిశుద్ధ స్థానంగా తెలుసుకోవాలి. నిబ్బాణాన్ని సాక్షాత్కరించుకునే పుద్గులుడు, నిబ్బాణాన్ని సాక్షాత్కరించుకొని పరినిర్వాణాన్ని పొందిన పుద్గులుడు అక్కడే ఎల్లప్పటికీ ఉంటాడా? అక్కడి నుండి చ్యుతుడు కాడా? లేక అతడు శూన్యం అయిపోతాడా? అంటే నిబ్బాణంలో లీనమైపోతాడా అను ఇలాంటి ప్రశ్నల గురించి బుద్ధుని కాలంలోనే అనేకులు ఆలోచించేవారు, వాద వివాదం చేశారు. కొందరు ప్రత్యక్షంగా బుద్ధునితోనే ఈ విషయాలను చర్చించారు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి విషయాల గురించి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, ఇంకా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ రూపం అంటే ఈ పంచస్కంధాలు ఏంటి? రూపం, వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞానం అని ఈ పంచస్కంధాలు అనే పుద్గులుణ్ణి వ్యవహరిస్తారు. అంటే ఒక వ్యక్తి అంటే ఈ పంచస్కంధాలే. ఈ రూపాదులను వదిలి వేరే పుద్గులుడు పరినిర్వాణాన్ని పొందుతారనేది అసత్యమే. లేని పుద్గులుడు పరినిర్వాణ అనంతరం ఎక్కడికి వెళ్ళాడు అనడం కూడా నిష్ఫలమే. ఇలాంటి గంభీర విషయాలను గురించి ఆలోచిస్తూ గందరగోళంలో పడకంటే సమ్యక్ మార్గాన్ని అనుసరించి దీనిని ప్రత్యక్షంగా తెలుసుకోవడమే మేలు. అయినా ఇలాంటి విషయాలను వెతికే వారి ప్రయోజనానికై ఇక్కడ అగ్గివచ్చ గోత్ర పరివ్రాజకునికి బుద్ధ భగవానునికి మధ్య జరిగిన సంభాషణ గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇటువంటి విషయాల మీద ఒకసారి భగవానుడు శ్రావస్తిలో అనాథ పిండికుడి విహారంలో విహరిస్తూ ఉన్నాడు. అప్పుడు వచ్చగోత్తుడు అనే పరివ్రాజకుడు భగవానుని దగ్గరికి వచ్చి కుశల ప్రశ్నలు అడిగి ఒక పక్కన కూర్చొని భగవానుడితో ఇలా అన్నాడు. బంతే, గౌతముడు ఈ లోకం అంటే ఈ ఆత్మ శాశ్వతం, ఈ లోకం శాశ్వతం, ఇదే సత్యం, వేరే దృష్టులన్నీ వ్యర్థం అనే దృష్టిని అంటే నమ్మకాన్ని కలిగి ఉన్నాడా? భగవానుడు చెప్తాడు, వచ్చా, అలాంటి దృష్టి నాకు లేదు. మరి ఆత్మ అశాశ్వతము అనే దృష్టి గురించి, ఆత్మ అంతమయ్యేది అనే దృష్టిని గురించి, ఆత్మ అనంతమైనదనే దృష్టిని గురించి, ఆత్మ ఇంకా శరీరం ఒకటే అనే దృష్టిని గురించి, ఆత్మ వేరు శరీరం వేరు అనే దృష్టిని గురించి, మరణానంతరం సత్వుడు ఉంటాడు అనే దృష్టిని గురించి, మరణానంతరం సత్వుడు ఉంటాడు లేకుంటే ఉండడు కూడా అనే దృష్టిని గురించి, మరణానంతరం సత్వుడు ఉంటాడని కాదు ఉండడని కాదు అంటూ క్రమంగా భగవానునితో ఈ దృష్టులు ఉన్నాయా అని ప్రశ్నించాడు ఆ వత్సగోత్రుడు. భగవానుడు ఈ దృష్టుల్లో ఒక్కటి కూడా తనలో లేదని చెప్పాడు. అంటే వేరు వేరు సాంప్రదాయాల్లో ఇటువంటి దృష్టుల్ని కలిగి ఉన్నారు అప్పట్లో, ఇప్పట్లో కూడా ఇటువంటి దృష్టులు ఉన్నాయి. కానీ భగవానుడు ఈ దృష్టుల్లో ఒక్కటి కూడా తనలో లేదని చెప్పాడు. అప్పుడు వత్సగోత్రుడు ఇలా అంటాడు, ఏ ఆదీవనాలను చూసి, అంటే ఆదీవనాలు అంటే దోషాలను చూసి నీవు ఏ దృష్టిని గ్రహించడం లేదు, అంటే వాటిల్లో దోషాలను భయాలను చూసి ఇటువంటి దృష్టిలను గ్రహించలేదు అంటే, అప్పుడు భగవానుడు చెప్తాడు, వచ్చ ఆత్మ శాశ్వతం అనేది ఒక దృష్టి, దృష్టి గ్రహణం, దృష్టి విసూకం, దృష్టి విష్పదింతం, దృష్టి సంయజనం, ఇంకా దుఃఖ సహితం, పీడయుక్తం, ఉపాసయుక్తమైనది. అంటే ఇటువంటి ఈ మిథ్యా దృష్టులన్నీ కూడా దుఃఖానికి కారణాలే. ఇది ఇటువంటి దృష్టులు అంటే ఈ ఆత్మ శాశ్వతం, మరణానంతరం ఉంటాడు, ఆత్మ ఉంటుంది ఉండదు, లేకపోతే తథాగతుడు ఉంటాడు ఉండడు, ఇవన్నీ కూడా దుఃఖానికి కారణాలు. ఇంకా మిథ్యా దృష్టిని కలిగి ఉండి సంసార చక్రాన్ని పెంచుతూనే ఉంటాయి, ఇంకా ఉపాయాసం పెరుగుతూనే ఉంటుంది. ఇది నిర్వేదానికి, విరాగానికి, నిరోధానికి, ఉపశమనానికి, అంటే ఈ సంసార చక్రాన్ని ఆపడానికి, నిబ్బాణాన్ని సాక్షాత్కరించుకోవడానికి, క్లేశ నిద్ర నుండి మేల్కొనుటకు నిబ్బాణానికి దారి తీయదని చెప్పాడు. మిగిలిన దృష్టుల గురించి కూడా ఇలాగే చెప్పాడు. అంటే ఈ ఆత్మ ఉందా లేదా, ఈ శరీరం నిత్యమా, ఆత్మ నిత్యమా, ఇటువంటి నమ్మకాలు అన్నీ కూడా నిర్వేదానికి విరాగానికి దారి చూపవు. ఇటువంటి దృష్టులన్నీ కూడా దుఃఖాన్ని ఇంకా పెంచుతాయి. అప్పుడు వత్సగోత్రుడు ఇలా అంటాడు, తథాగతుడు గ్రహించిన దృష్టి ఏదైనా ఉందా అని అడుగుతాడు. అప్పుడు తథాగతుడు ఇలా సమాధానం చెప్తాడు భగవానుడు. ఏమనంటే, వత్సగోత్ర, దృష్టిని గ్రహించడం అనేది సుగతునికి లేదు. అంటే ఎటువంటి నమ్మకాలను పట్టుకుని వేలాడటం సుగతునికి లేదు. అతడు దానిని దూరం చేశాడు, నష్టం చేశాడు. తథాగతుడు వచ్చ ఇది రూపమని, రూప సముదయమని, ఇది రూప నిరోధమని, అలాగే ఇది వేదన అని, ఇది వేదన యొక్క సముదయమని, ఈ వేదన యొక్క నిరోధమని, అలాగే ఇది సంజ్ఞ యొక్క సముదయమని, సంజ్ఞ యొక్క నిరోధమని, అలాగే ఇది సంకార యొక్క సముదయమని, ఇది సంకారం యొక్క నిరోధమని, అలాగే ఇది విజ్ఞానం యొక్క నిరోధమని తథాగతుడు చూపించాడు. అంటే ఈ పంచస్కంధాలనే ఆయన చూస్తాడు, ఎటువంటి దృష్టిలను పట్టుకొని ఉండడు. కేవలం ఈ పంచస్కంధాలు ఉన్నాయి, ఈ పంచస్కంధాలు సముదయమవుతున్నాయి, అలాగే నిరోధమవుతున్నాయి, అంటే పుడుతున్నాయి, గిడుతూ ఉన్నాయని మాత్రమే తథాగతుడు చూపించాడు. తథాగతునిలో అన్ని మనన్యాలు అంటే నమ్మకాలు, అన్ని రకాల అహంకార, మమకార, మాన, అనుమాన అనుశయాలు క్షయమైపోందాయి, అంటే క్షయమైపోయాయి, విరాగమయ్యాయి, నిరుద్ధమయ్యాయి, వదిలివేయబడ్డాయి, సంపూర్ణంగా దూరం చేయబడ్డాయి, మళ్ళీ పుట్టడానికి వీలు లేనంతగా నష్టమయ్యాయి. కనుక తథాగతుడు విముక్తుడు అంటాను. ఎందుకంటే ఈ పంచస్కంధాలే ఉన్నాయి, వీటిల్లో ఆత్మ అనేది కానీ నేను నాది అని చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఇవి ఉన్నాయి, వాటి సముదయం ఉంది, వాటి నిరోధం ఉంది. అది మాత్రమే తథాగతుడు తెలుసుకున్నాడు. అప్పుడే జ్ఞానోదయం పొందాడు. అయితే వత్సగోత్రుడు అడుగుతాడు, గౌతమ, అలా విముక్త చిత్తుడైన భిక్షువు ఎక్కడ జనిస్తాడు, అంటే ఎక్కడ పుడతాడు అని అడిగాడు. అప్పుడు భగవానుడు చెప్తాడు, వచ్చ, పుడతాడనేది విముక్త భిక్షువుకి సాధ్యం కాదు. మరి అయితే గౌతమ, ఆ భిక్షువు పుట్టడా అంటే, వచ్చ, ఇది కూడా సాధ్యం కాదు. అంటే పుడతాడు అన్నది సాధ్యం కాదు, పుట్టడా అన్నది సాధ్యం కాదు. గౌతమ, పుడతాడు పుట్టడు కూడానా? అప్పుడు భగవానుడు చెప్తాడు, వత్సగోత్ర, ఈ రెండూ సరిపడవు. మరి గౌతమ, పుడతాడని కానీ పుట్టకపోవడం అని కానీ రెండూ సాధ్యమా అంటే, లేదు, రెండూ సరిపడవు. మరి అయితే గౌతమ, ఇవి సాధ్యం కావు, వీలు పడవు అను జవాబునిస్తున్నావు, ఇదేదో నాకు అర్థం అవ్వటం లేదు, నేను సమ్మోహంలో పడిపోయాను. నాకు మొదట మీరు చెప్పింది కాస్త అర్థం అవ్వటం వల్ల కొంచెం సంతోషం కలిగి ఉన్నాను, అది కూడా ఇప్పుడు దూరం అయిపోయింది అన్నాడు. అప్పుడు భగవానుడు చెప్తాడు, వత్సగోత్ర, ఈ ధర్మం గంభీరమైనది, దర్శనం చేసుకోవడం చాలా కష్టమైనది, శాంతము, ప్రణీతము, తర్కాతీతము, ఇంకా నిపుణులైన పండితులే అంటే ధ్యానం వల్ల ప్రజ్ఞ పొందిన వారే తెలుసుకోదగిన అటువంటి ధర్మాన్ని వేరే దృష్టి కల, వేరే సాంప్రదాయాన్ని స్వీకరించే, అన్యమతం రుచించే, వేరే మార్గాన్ని అభ్యసించే వేరే ఆచార్యుడు కల నీవు అర్థం చేసుకోలేవు. అందుకే సమ్మోహనంలో పడ్డావు, అజ్ఞానంలో పడ్డావు అని భగవానుడు అంటాడు. మళ్ళీ నిన్నే నేను ఒక ప్రశ్న అడుగుతానని భగవానుడు అంటాడు. నీకు తోచినట్లు నువ్వు సమాధానం ఇవ్వు వచ్చా. ఒకవేళ నీ ముందు అగ్ని మండుతుంటే నా ముందు అగ్ని మండుతుంది అని నీవు తెలుసుకుంటావా అంటే, అవును గౌతమ తెలుసుకుంటాను అంటాడు వచ్చగోత్రుడు. అయితే వచ్చా, నీ ముందు మండే ఈ మంట ఏ కారణం లేక దేనివల్ల మండుతుందని అడిగితే నీవేమని సమాధానమిస్తావు? గౌతమ, గడ్డి కట్టెల వల్ల అగ్ని మండుతుందని చెప్తాను. మరి వచ్చా, నీ ముందే ఆ మంట ఆరిపోతే అప్పుడు నీకది తెలుస్తుందా అంటే, గౌతమ తెలుస్తుంది నాకు అని వచ్చగోత్రుడు చెప్తాడు. మరి అయితే వచ్చా, అలా ఆరిపోయిన అగ్ని ఏ దిశకు వెళ్ళింది? పూర్వ దిశక, లేకపోతే తూర్పు దిశక, లేకపోతే దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిశక అని అడిగితే నీవేమి సమాధానమిస్తావు? గౌతమ, అలా అడగటం సరికాదు. కట్టెల వల్ల మండిన అగ్ని ఆ కట్టెలు మండిపోగా కొత్తగా కట్టెలు అంటే కొత్త కట్టెలు లభించకపోవడం వలన, ఆహారం లభించకపోవడం వలన, అంటే కొత్త కట్టెలు అంటే కొత్త ఆహారం అది లభించక ఆరిపోయిందనే చెప్పాలి. అలాగే వత్సగోత్ర, ఏ రూపం ఆధారంగా ఇతడు పొడుగని, పొట్టి అని, చిన్నవాడని, పెద్దవాడని, సత్వుడు అని గురించి అంటే సత్వుని గురించి చెప్తారో ఆ రూపాన్ని తథాగతుడు నష్టం చేశాడు. రూపమూలాన్ని పెరికి వేశాడు. తాటి చెట్టు పై భాగాన్ని నరికి వేసినట్లు నరికి వేశాడు. అంటే తాటి చెట్టు పై భాగాన్ని నరికి వేస్తే మళ్ళీ అక్కడ ఆ మట్టలు అనేవి రావు, మళ్ళీ పుట్టకుండా చేశాడు. వచ్చా, తథాగతుడు రూపాన్ని గురించి వ్యవహరించే విధానం గంభీరం, అప్రమాణం అయింది. దీనిని తెలుసుకోవడం కష్టం. తథాగతుడు ఈ అన్ని వ్యవహారాల నుండి విముక్తుడయ్యాడు. పుడతాడనడం సరికాదు, పుట్టడనడం కూడా సరికాదు, రెండూను అనడం సరికాదు, రెండూను కావు అనడం కూడా సరికాదు. దీన్ని ఇంకొంచెం వివరంగా చెప్పాలి అంటే ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతకుముందు పుట్టడం లేదు, ఇక ముందు పుట్టేవాడు లేడు. అంటే నిబ్బాణం పొందిన తర్వాత ఇక మళ్ళీ పుట్టేవాడు అంటూ ఎవడూ లేడు. మళ్ళీ పుట్టని వాడు ఎవడైనా ఉన్నాడు అంటే అలా కూడా లేడు. ఎందుకంటే ఉన్నది ఈ పంచస్కంధాలే, ఇవి ఉన్నాయి. సో అక్కడ నేను నాది అనేవాడు ఎవడూ లేడు. ఇంతకుముందు పుట్టినవాడు లేడు, ఇక మూడు పుట్టబోయేవాడు కూడా లేడనమాట. సో ఉన్నాడు లేడు అని అనటం సరికాదు అని భగవానుడి అర్థం అనమాట. అంటే ఈ పంచస్కంధాలే ఉన్నాయి, ఈ పంచస్కంధాల్లో కూడా నేను నాది అనేవాడు ఎవడూ లేడు. ఈ పంచస్కంధాలే ఉన్నాయి. ఇంతకుముందు కూడా తథాగతుడు లేడు, ఇక ముందు అంటే పుడతాడా అంటే అప్పుడు కూడా లేడు, పుట్టడు. ఎప్పుడైతే తృష్ణ నాశనం జరిగిందో మళ్ళీ పుట్టడం అన్నది జరగదు. సో ఇంతకు ముందు కూడా నేను నాది అనే వాడు ఎవడు లేడు, ఓన్లీ పంచస్కంధాలే ఉన్నాయి. ఇది అర్థం అవ్వాలి అంటే మార్గఫలాలు పొందిన వాళ్ళకి కొంత అర్థం చేసుకోవడానికి ఈజీ అవుతుంది. సో ఏ వేదన ఆధారంగా సుఖాన్ని పొందడం, దుఃఖాన్ని పొందడం లాంటి వ్యవహారాలు జరుగుతాయో వాటిని తథాగతుడు నష్టం చేశాడు. ఏ సంజ్ఞ ఆధారంగా తెలుగు తెలిసిన వాడని, హిందీ, ఇంగ్లీష్ తెలిసిన వాడని, జ్యోతిష్యం చెప్పేవాడు, లేకపోతే ఈ వైద్యాన్ని చేసేవాడు, లేకపోతే ఇది వీడు ఇది వాడు అని వ్యవహరిస్తాడు, ఆ సంజ్ఞను తథాగతుడు నష్టం చేశాడు. అంటే ఈ పంచస్కంధాల్లో రూపాన్ని నష్టం చేశాడు, వేదనను నష్టం చేశాడు, సంజ్ఞను నష్టం చేశాడు. అలాగే ఏ సంస్కారాల వల్ల వీడు లోభి అనో, క్రూరుడనో, ఈర్ష్యాలు అయినో, కరుణావంతుడనో, దానమిచ్చేవాడనో, మరణించేవాడనో వ్యవహారాలు జరుగుతాయో ఆ సంస్కారాలను తథాగతుడు నష్టం చేశాడు. ఏ విజ్ఞానం ఆధారంగా చేసేవాడనే వినేవాడనే లౌకిక వ్యవహారాలు జరుగుతాయో ఆ విజ్ఞానాన్ని తథాగతుడు నష్టం చేశాడు. Vacchagotta, ఇందువల్లే తథాగతుడు వేదనాదుల వల్ల పుట్టే ఈ సత్వుడు అంటే ఈ ఆత్మ, ఈ నేను అనే వ్యవహారం నుండి విముక్తుడయ్యాడు. ఇది జ్ఞానం. ఇది మహాసముద్రంలో గంభీరమైంది ఈ జ్ఞానం. దీని ప్రమాణం అంటే దీని లోతు తెలుసుకోవడం చాలా కష్టం. భగవానుడు ఇలా చెప్పగా Vacchagotta పరివ్రాజకుడు తథాగతునిలో ప్రసన్నుడై ఇలా అన్నాడు. భోగౌతమ, ఒక గ్రామంలో మహాశాల వృక్షముంది. దాని శాఖలు ప్రశాఖలు కొట్టివేయబడి పై పై చర్మము తీసివేయబడి ఫెగ్గు దూరం అవ్వటం వల్ల శుద్ధమవుతుంది, సారంలో నిలుస్తుంది. అలాగే మీ ప్రవచనం కూడా వ్యర్థ విషయాలను విడిచి శుద్ధమైనది, సారవంతమైనదను. బంతే, నన్ను నేటి నుంచి ఉపాసకునిగా స్వీకరించండి అని ఈ సూత్రం చివరిలో వచ్చగోత్రుడు చెప్తాడనమాట. ఇది విన్నప్పుడు చాలా తేలికగా ఉంటుంది, కానీ ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే చాలా గంభీరమైన విషయం. అంచేత కొన్ని విషయాలను మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే మంచిది. సో ఈ నిబ్బాణం పొందిన వాళ్ళు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు అంటే ఎక్కడికి వెళ్ళరు. అంటే పుట్టడం అనేది మళ్ళీ ఉండదు. అది ఎవరు చెప్పలేరు ఎక్కడికి వెళ్తారు అనేది, అసలు ఉండదు పుట్టడం అనేది. సో ఇది ఈరోజు ప్రవచనం.